అందరికీ విచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ, మొదటగా ఒక జాతికే కాదు, ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలకు ఆరోగ్యశ్రీ నుంచి మొదలుకుంటే పెన్షన్ల వరకు ఒక మాదిగ జాతికే కాదు, అన్ని వర్గాల ప్రజలకు తను పెద్ద దిక్కై నిలిచినటువంటి మందకృష్ణ మాదిగన్నకు మొదటగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ఈ పుట్టినరోజులు అధికారం వైపు ఉండాలి, మాలాంటి వాళ్ళను అధికారం వైపు, శాసనసభ వైపు, శాసన మండలి వైపు, పార్లమెంటు వైపు నీ పుట్టినరోజు వేడుకలు జరగాలని మనస్ఫూర్తిగా మేమందరం కోరుకుంటూ, కృష్ణన్న మొదటిసారి సుప్రజ హాస్పిటల్ నాగోల్లో అందరి కళాకారుల మద్దతు కావాలనుకున్నప్పుడు మొదలు తన జాతి కంటే మిగతా జాతుల మద్దతు కోరుకున్నాకని నా జాతిని చేరదీస్తా, నా జాతి మద్దతు కోరుతా అన్నప్పుడు మేమందరం కృష్ణన్నకు మానుకోట ప్రసాద్ కావచ్చు, అటు పృథ్వన్న, విమలక్క, గంగా, అందరం, నర్సిరెడ్డి అని ఇట్లా అందరం కలిసి ఖచ్చితంగా ఇది న్యాయబద్ధమైన డిమాండ్ అన్నా, అవతల వైపు నుంచి ఎన్ని ఇబ్బందులున్నా ఖచ్చితంగా మేము నిలబడతామని బరాబర్ అందరం నిలబడ్డము. వర్గీకరణ సాధించే దిశగా మొదటి నుండి, ఇప్పుడే కాదు మొదటి నుంచి మద్దతుగా ఉన్నాం. మొన్న రీసెంట్గా అన్న ఒక సభలో కూడా చెప్పిండు, జరగబోయేది బీసీ ఉద్యమం, బీసీ ఉద్యమానికి నేను అండగా ఉంటా, నేను ముందు నడుస్తానడు. బరాబర్ మీరు నడిస్తేనే ఆ ఉద్యమం సక్సెస్ అవుతుందన్న. నిర్మోహమాటంగా బీసీలలో నాయకులు ఉన్నప్పటికీ కూడా మీ మీద ఒక నమ్మకం, ఒక విశ్వాసం ఉన్నది కాబట్టి మీరు ముందు నడవాలి, మీ వెనకాల మేమందరము నడుస్తామని మళ్ళొక్కసారి తెలియజేసుకుంటూ, అదేవిధంగా సాంస్కృతిక శాఖకి సలహాదారులుగా ఉన్నటువంటి మా పెద్దల మా పెద్దన్నలందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి వాళ్ళకి అలవెన్సులు ఉన్నాయో లేవో, వెహికల్స్ ఉన్నాయో లేవో, నామమాత్రంగానే పెట్టిరో తెలియదు, కానీ వాళ్ళకు కూడా అలవెన్సులు, జీతాలు, గన్మెన్లు, చాంబర్లు కేటాయించాలని మీరు మాట్లాడితే కుదరదు, మీరు మాట్లాడితే కుదరదు. మీ అందరి పక్షాన కృష్ణన్ననే మాట్లాడాలి, కృష్ణన్ననే ఉద్యమం చేయాలి. ఎందుకంటే ప్రశ్నించే గొంతులందరినీ ఒక దగ్గర కూర్చోబెడితే, వాళ్ళకు ఒక తోకలు తగిలిస్తే ప్రశ్నించడం ఆపేస్తారని ఇచ్చిరని మేము అనుకుంటున్నాం. కానీ రావడం ఎంత బాధ్యతో వచ్చిన దానికి బరాబర్ జీతాలు ఎమ్మెల్యేలకు ఎట్లిస్తుర్రో, క్యాబినెట్ హోదా కల్పిస్తూ ఎట్లా ఇచ్చిర్రో మా అన్నలకు కూడా అట్లనే ఇవ్వాలని, అది కృష్ణన్న నాయకత్వంలో ఖచ్చితంగా వాయిస్ ఇవ్వాలని మళ్ళొకసారి తెలియజేసుకుంటూ అందరూ ఒకసారి గట్టిగా జై భీమ్, కృష్ణన్న నాయకత్వం.
జై భీమ్! వర్ధిల్లాలి.